కాశీవాస్తు ప్రేక్షకులకి నమస్కారం. నా పేరు శ్రీనివాస్ కాసిరెడ్డి. నేను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాను. దాంతోపాటు వాస్తుశాస్త్రంలో పరిశోధన చేస్తుంటాను. ప్రజలకి వాస్తుశాస్త్రంపై అవగాహన కలిగించడానికి ఈ యూట్యూబ్ ఛానల్ని స్థాపించడం జరిగింది. దానిలో భాగంగా ఇంతకుముందు చాలా వీడియోలు చేశాను. ఈరోజు చేయబోయే వీడియో ఏంటంటే, ఈశాన్యం ఎక్కడ ఉంటుంది, స్థలం తిరిగినప్పుడు లేదా పొడవుగా ఉన్న స్థలంలో ఈశాన్యం ఎక్కడ ఉంటుంది అన్నది ఈరోజు వీడియో. సో ఈ వీడియోలోకి వెళ్ళే కంటే ముందు కూడా అందరికి కూడా ఒక విన్నపం. సో ఈ వీడియోలన్నీ షేర్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బటన్ నొక్కి నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇంకా టాపిక్లోకి వెళ్తే అసలు ఈశాన్యం ఎక్కడ ఉంటుంది? సో ఫస్ట్ పొడవైన స్థలం చూద్దాం. సో ఈ స్థలం చూడండి, ఇది చాలా పొడవుగా ఉంది. సో మీరు ఈ దిక్సూచి మధ్యలో పెట్టి చూసినప్పుడు ఇలా చూపిస్తుంది. ఇది ఉత్తరం చూపిస్తుంది, ఇది తూర్పు చూపిస్తుంది, ఇలా. సో ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ ఉంటుంది ఒక్కో దానికి. అంటే ఏంటి, మీకు ఇక్కడ ఈశాన్యం చూపిస్తుంది, బట్ ఈశాన్యం అక్కడ ఉంటుందా? ఉండదు. ఎందుకు అంటే ఇలా పెద్దగా ఉన్న స్థ పొడవుగా ఉన్న స్థలంలో మధ్యలో దిక్సూచి పెట్టి చూడకూడదు, చక్రం పెట్టి కూడా చూడకూడదు, తెలుసుకోండి. పొడవుగా ఉన్న స్థలంలో చక్రం కూడా తప్పు చూపిస్తుంది, దేవతా స్థానాలు కానీ ద్వారాల స్థలాలు కానీ. సో అది సాంకేతికమైన తప్పిదము. సో అంటే ఏంటి, ఈశాన్యం ఇక్కడే ఉంటుంది మీకు. అంటే మీరు ఇక్కడ పెట్టి ఇది ఈశాన్యం బాయ్ అంటారా? పోనీ ఇక్కడే అంటారు. ఇక్కడ గేటు పెట్టాను అనుకోండి నేను. సో ఇల్లు కూడా ఇలాగే ఉందనుకోండి, ఇది గేటు కాదు, స్థలం ఇల్లే అనుకోండి, ఇలా కట్టాను నేను ఇల్లు. సో ఇక్కడ గే ద్వారం పెట్టాను అనుకోండి, అప్పుడు ఇది ఈశాన్య ద్వారమే అంటారు కదా మీరు ఎవరైనా సరే. ఈశాన్యం అక్కడే ఉంటుంది. ఇదే స్థలం ఇలా ఉందనుకోండి, ఇక్కడ బాయ్ వేస్తే అది ఈశాన్యంలో ఉందంటాం, ఈశాన్యం ఇక్కడ ఉందనము. సెప్టిక్ ట్యాంక్ కూడా అంతే, ఇక్కడ పెట్టామనుకోండి సెప్టిక్ ట్యాంకు, ఇది తూర్పు కదా. సో రెండు భాగాలు వదిలిపెట్టామనుకోండి, ఇక్కడ అది ఆగ్ తూర్పు అంటాం. బట్ మీకు అక్కడ ఆగ్నేయం చూపించదు, అది ఆగ్నేయం ఇక్కడికే అయిపోద్ది మీకు. ఇక్కడ దాకా ఇక్కడ పెట్టినా కూడా తూర్పే, అప్పుడు మీకు ఈ కార్నర్ దాకా తూర్పే చూపిస్తుంది. పెట్టొచ్చా అక్కడ మరి సెప్టిక్ ట్యాంకు? ఆలోచించండి. సో ఇది అయిపోయింది కదా పొడవుగా ఉన్న స్థలం. ఇప్పుడు స్థలం తిరిగినప్పుడు స్థలం తిరిగినప్పుడు ఈశాన్యం ఎక్కడ ఉంటుంది? ఫస్ట్ గ్రంథాల ప్రాచీన రెండు కూడా రెండు పద్ధతి ప్రకారం చూద్దాం. ప్రాచీన గ్రంథాల్లో ఏం చెప్పారు? ప్రాచీన గ్రంథాల్లో ఈ తిరిగి ఉన్నప్పుడు ఏం చేయాలన్నది ఏమి చెప్పలేదు. జస్ట్ మీ ఇల్లు దిక్కుకు కట్టుకోమని చెప్పారు, అంటే దానికి వేరే ఆప్షనే లేదు. అంటే అర్థం ఏంటి, మీరు దిక్కు కట్టుకోలేదంటే మీ స్థలాలు మారిపోతాయనే కదా అర్థం, మీ ద్వారాలు మారిపోతాయనే కదా అర్థం. ఒకసారి ఆలోచించండి. సరే, ఇప్పుడు టెక్నికల్గా చూద్దాం తిరిగినప్పుడు ఏమవుతుంది అన్నది. సో ఇప్పుడు నేను ఇలా ఉందనుకోండి ఇల్లు, ఇప్పుడు సెప్టిక్ ట్యాంక్ ఏం చేస్తాం, రెండు పార్ట్స్ వదిలేసి ఇక్కడ పెడతాం. ఇప్పుడు వీళ్ళ ప్రాబ్లం ఎందుకు వస్తుందంటే కొంతమంది ఎన్ని డిగ్రీలు తిరిగినా ఈశాన్యం అక్కడే పెట్టాలని, ఈశాన్యం అక్కడే ఉంటుంది అంటున్నారు, కార్నర్లోనే ఉంటుంది, మధ్యలోనే తూర్పే ఉంటుంది అని చెప్పి అంటున్నారు. సో ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తా, ఇంతకుముందు కూడా చెప్పా. సో మీరు ఒక తల్లి ఒక పాపకు అన్నం తినిపిస్తుంది అనుకో బిడ్డకి. సో అన్నం తినిపించేటప్పుడు వాడిని ఇలాగే కూర్చోరా నువ్వు అన్నం తినిపిస్తానని చెప్పి కూర్చోబెట్టింది. సో వాడు ఏం చేస్తాడు, పిల్లోడు వాడు తినడు, వాడు ఊరికే కూర్చోడు కదా, వాడు ఇలా తిరిగాడు. సో అప్పుడు మీరు ఆ తల్లి ఏం చేయాలి, ఇట్లొచ్చి ఇలా అన్నం పెట్టాలా, లేకుంటే నువ్వు తిరిగినా నేను ఇక్కడే అన్నం పెడతాను ఇక్కడ పెట్టుద్దా అన్నం? ఒకసారి ఆలోచించండి అది ఎలా ఉంటుందో. సో ఆమె ఏం చేయాలి, ఒకటి వాడు అలా తిరిగాడు అనుకోండి, వాడిని తన వైపుకు మళ్ళీ తిప్పుకొని అన్నం పెట్టాలి, లేదా ఈమె అటువైపు వెళ్ళి అన్నం పెట్టుకో వాడికి అన్నం తినిపించాలి. అంటే ఏంటి, మీ స్థలం దిక్కుల్లోనే కట్టుకోవాలి, లేదా దానికి ఆల్టర్నేటివ్గా తిరగడమో ఏంటో చెయ్యాలి. స్థలం దిక్కుకు తిరగకుండా తిప్పైతే కట్టొద్దని చెప్పారుగా గ్రంథాల్లో. మరి కట్టినప్పుడు ఇంకా నెక్స్ట్ ఆల్టర్నేటివ్ కూడా ఆలోచించాలి. అది లేదు కదా అంటే ఎట్లా ఉంటుంది? సో పరమానంద శిష్యులాగా ఉంటుందన్నమాట అది. తర్వాత ఇప్పుడు ఇంకా తిరిగినప్పుడు ఇప్పుడు ఇదాగే ఉందనుకోండి. సో ఇప్పుడు ఇది ట్వంటీ డిగ్రీస్ తిరిగితే ఎక్కడికి వస్తుంది, ఇక్కడ దాకా ఆగ్నేయమే ఉంటుంది. అప్పుడు కూడా ఇక్కడే పెడతారా రెండు భాగాలు వదిలేసి? ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ తిరిగింది అనుకోండి, పోనీ ఇక్కడ పెట్టినా కూడా మీకు అది ఆగ్నేయంలో పడుతుంది, పోయి వదిలేస్తా. సెప్టిక్ ట్యాంక్ మార్చరా? సరే, ద్వారాలంటే ఎన్ని డిగ్రీలు తిరిగినా అక్కడే పెడుతున్నారు. సెప్టిక్ ట్యాంక్ని ఏం చేస్తారు, ఎన్ని డిగ్రీలు తిరిగినా రెండు భాగాలు వదిలేసి పెడతారా? ఒకసారి ఆలోచించండి, ఎంత జ్ఞానం లేని పని ఒకసారి ఆలోచించండి. సో ఇది ఇంకొకటి, నాకు ఇంకొక ప్రశ్న వస్తుంది నాకు. నీ నేను అన్నవరంలో ఒక ఇల్లు చూపించాను మీకు, సరిగ్గా ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ తిరిగిన ఇల్లు అని. అది ఎలా ఉందో తెలుసా? సో స్థలం కానీ ప్లేస్ కానీ ఒకటే తీసుకుందాం కన్ఫ్యూజన్ లేకుండా. సో ఇది ఇల్లు అనుకోండి. సో ఇది స్థలం స్క్వేర్ లాగా ఉందనుకోండి. అప్పుడు ఏంటి, ఇది మామూలుగా ఇటు తూర్పు చూపించాలి, ఇది ఉత్తరం, ఇది పడమర, ఇది దక్షిణం చూపిస్తుంది. సపోజ్ ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ తిరిగింది అనుకోండి ఇల్లు, అప్పుడు ఏం చూపిస్తుంది అది? ఇక్కడ తూర్పు చూపిస్తుంది, ఇక్కడ ఉత్తరం చూపిస్తుంది, ఇక్కడ పడమర చూపిస్తుంది, ఇక్కడ దక్షిణం చూపిస్తుంది.
ఇక్కడే ఉంటుంది, ఇక్కడ ఈశాన్యం ఉంటుంది ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ తిరిగితే. ఇక్కడ వాయవ్యం, ఇక్కడ నైరుతి, ఇక్కడ ఆగ్నేయం ఉంటుంది. సరే అలాగే అనుకుందాం. సరే మీరు చెప్పినట్టే ఎన్ని డిగ్రీలు తిరిగినా తూర్పు అదే అనుకుందాం. ఇప్పుడు ఏమవుద్ది, కరెక్ట్ ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ తిరిగితే ఏమవుతుంది అంటే మీది ఇల్లు కరెక్ట్ కార్నర్లో చూపిస్తుంది తూర్పు. అప్పుడు ఇక్కడ కొంచెం తూర్పు ఉంటుంది, ఇక్కడ కొంచెం తూర్పు ఉంటుంది. అంటే మీరు కార్నర్లో చూసేటప్పుడు తూర్పు రెండు వైపులా ఉంటుంది. అప్పుడు దీని తూర్పు అనుకుంటారా, దీని తూర్పు అనుకుంటారా? ఉత్తరం కూడా అంతే, ఇక్కడ కొంచెం సగం ఉత్తరం ఇటు ఉంటుంది, ఎగ్జాక్ట్గా సగం ఇటు ఉంటుంది. ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ తిరిగితే సగం తూర్పు ఇటు ఉంటుంది, సగం తూర్పు ఇటు ఉంటుంది. అప్పుడు ఇది తూర్పు అనుకోవాలా, ఇది తూర్పు అనుకోవాలా? ఒకసారి ఆలోచించండి. సో అన్నవరంలో అదే జరిగింది. నేను వాళ్ళు ఇది తూ దీన్ని తూర్పు అనుకున్నారు, దీన్ని కూడా తూర్పు అనుకునే అవకాశం ఉంది అప్పుడు. సో కరెక్ట్గా కార్నర్లో ఉన్నప్పుడు సగం తూర్పు అటు ఉంది, సగం ఇటు ఉంది. ఒకటి ఇప్పుడు ఈశాన్యం చూసాం అనుకోండి, స్థలం కరెక్ట్ జీరో డిగ్రీస్ ఉంది. ఈశాన్యం ఎట్లా ఉంటుంది? కొంచెం తూర్పులో ఉంటుంది, కొంచెం ఉత్తరంలో ఉంటుంది, అవునా కాదా? ఆ మూలని ఈశాన్యం అంటాం. అలాగే తూర్పు కరెక్ట్ ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ తిరిగినప్పుడు తూర్పు మూలలో ఉంటుంది, కొంచెం తూర్పు అటు ఉంటుంది, కొంచెం తూర్పు ఇటు ఉంటుంది. అప్పుడు అప్పుడు కూడా అలాగే అంటే ఎట్లా? తూర్పు అటు అటువైపు ఉందని ఎందుకోవాలి, ఇటువైపు కూడా ఉందనుకోవచ్చు కదా. ఒకసారి ఆలోచించండి. ఇవన్నీ ఏంటంటే ఆ సాంకేతిక విషయాలు ఉంటాయి. వాస్తులో గ్రంథాలు చదివి ఒక పాయింట్ పట్టుకొని ఇట్లా వచ్చి చదవడం కాదు, అది సాంకేతికంగా లోపాలు లేని విధంగా ఆలోచించాలి. సరే ఇప్పుడు అర్థమైంది కదా అది ఎంత పెద్ద తప్పు. ఎన్ని డిగ్రీలు తిరిగినా సెప్టిక్ ట్యాంక్ అయితేంది, వీధి పోట్లు వీధి పోట్లు కూడా మారిపోతాయి. మరి వీధి చూపులు ఉన్నాయనుకోండి, స్థలం తిరిగినప్పుడు వీధి పోట్లు అవుతున్నాయి, పని చేయట్లేదు అంటే దాని అర్థం ఏంది? స్థలం తిరిగినప్పుడు ఏదో జరుగుతుంది అని అర్థం. ఇప్పుడు చాలా వరకు చూస్తాం కదా. ఇప్పుడు సపోజ్ ఇది పడమర అనుకుందాం, ఇది తూర్పు, ఇది ఉత్తరం, ఇది దక్షిణం. సో ఇటు నుంచి ఒక వీధి పోటు వచ్చింది, ఇదేమంటాం? పశ్చిమ వాయవ్యం వీధిపోటు అంటాం. ఇదే ఏమవుతుంది అంటే ఒక టెన్ డిగ్రీస్ తిరిగింది అనుకోండి. సో టెన్ డిగ్రీస్ తిరిగితే ఎటు ఇటు తిరిగింది టెన్ డిగ్రీస్. అప్పుడు ఇక్కడ ఉండాల్సిన ఉత్తరం ఇక్కడికి వచ్చింది, ఇక్కడ ఉండాల్సిన ఉత్తర వాయవ్యం ఇక్కడికి వచ్చింది. అంటే ఏంది? సో ఉత్తర వాయవ్యంలో తగులుతుంది వీధిపోటు, పశ్చిమ వాయవ్యం వీధిపోటు. అంటే ఏంది? డిగ్రీలు పనిచేస్తున్నాయా లేదా? చాలామంది వీధి పోట్లు వీధి పోటు వీధి చూపులు కాదు వీధి పోట్లే ఉంటాయి అంటున్నారు. దానికి రీజన్ ఏంటంటే వీధి చూపు ఎందుకు పనిచేయదు అంటే అది స్థలం తిరుగున్నప్పుడు వీధి పోటు చూపు అన్నది పోటులాగా మారిపోద్ది. సో అప్పుడు అది పనిచేయదు. చాలాసార్లు వాస్తవానికి నాకు అదే ఎక్స్పీరియన్స్, నా సొంతంగా నా జీవితంలో అట్లాంటి ఎక్స్పీరియన్సే జరిగినాయి. డిగ్రీల వాస్తుకు ప్రధాన కారణం అదే. సో నేను ఆధునిక వాస్తు ఇంకా సరే ఇంకా ఇంకా ఏంటంటే దానికి ఫస్ట్ ఈ డిగ్రీల వాస్తును అర్థం చేసుకోవాలి అంటే ఫస్ట్ ఈ బుక్ను అర్థం చేసుకోవాలి. సో ఇదేంటి, ఇదొక మీకు తెలుసో లేదో కానీ రహస్యంగా అందరు పాటించే పుస్తకం ఇదే. ప్రతి వాస్తు పండితుడు దీన్ని పాటిస్తారు. కొంతమంది చెప్తారు, కొంతమంది చెప్పరు, ఇంక్లూడింగ్ ప్రాచీన వాస్తు పండితులు. లేదు మేము దానికి వ్యతిరేకంగా వెళ్తాం, దాంట్లో ఉన్నది పాటించమని చెప్పే వాళ్ళు ఎవరైనా ఉంటే రమ్మనండి. సో నేను చర్చించడానికి రెడీ ఉంటాను. ఏదైనా ఒకరోజు సండే నైట్ లైవ్ చర్చ పెడతాను నేను. సో బేసిక్ ఏంది ఇక్కడ, ఇది మనకు అర్థమైంది ఎట్లా, ఆ రిజల్ట్ని బట్టి చెప్పాం. ఇక్కడ ఇప్పుడు వాస్తవానికి ఒక ఇది ఈ రెండు మూడు రోజుల నుంచి ఒక వ్యక్తి కామెంట్స్ పెడతా ఉన్నాడు, నువ్వు ఏ ఏ ఎన్ని ఇల్లులు కట్టించావని నువ్వు బుక్ రాసావు, నీ డిగ్రీల వాస్తుకు ఆధారం ఏంటి అని చెప్పేసి. అది దానికి మెయిన్ వ్యక్తిగత ఆధారం, వ్యక్తిగత అనుభవాల ఆధారం. అది ఎందుకు జరిగిందన్నది ఇప్పుడు చెప్పాను మీకు. సో పశ్చిమ వాయువ్యం వీధి చూపుందని ఒక ఇంట్లో దిగాం, అది ఉత్తర వాయువ్యం వీధి పోటైంది స్థలం తిరిగి ఉండడం వల్ల. దా అది ఎలా చెప్పాను, సిమ్టమ్స్. ఫస్ట్ దీన్ని నమ్మాలి మీరు. వాస్తు నేర్చుకోవాలంటే ఈ బుక్ను నమ్మి తీరాలి మీరు. ఎందుకు అంటే ఈ బుక్లో ప్రతి వీడియోలో చెప్తాను నేను, దిక్కులు నాలుగే ఎనిమిది దిక్కులు ఉంటాయి, ఎనిమిది రకాల దోషాలే ఉంటాయి. ఆ ఎనిమిది రకాల దోషాలు మీరు అర్థం చేసుకోగలిగితే వాస్తుశాస్త్రాన్ని పరిశోధన కూడా మరింత ముందుకు చేసు తీసుకెళ్ళవచ్చు. ఇది ఎలా చెప్పాను, ఇక్కడ వాయువ్య దోషాలు అని వచ్చినాయి. ఈ ఇంట్లో ఇలా పశ్చిమ వాయువ్యం వీధు అనుకున్న ఇంట్లో వాయువ్యం దోషం ఉన్న సిమ్టమ్స్ వచ్చినాయి, కొట్లాటలు, గొడవలు. బట్ పశ్చిమ వాయువ్యం అంటే అట్లా ఉండకూడదు, దానికి ఆపోజిట్లో ఉండాలి వాస్తవానికి. కానీ అది రివర్స్ వచ్చినప్పుడు తర్వాత అది అర్థమైందనమాట. సో దీనికి ఎక్కడైనా ఇంప్లిమెంట్ చేశారా అంటే గుంటూరులో ఒక చోట ఇంప్లిమెంట్ చేశాం, వాళ్ళ ఇంట్లో కూడా ఇలా ఉంది. సో అది పదిహేడు డిగ్రీలు తిరిగిన ఇల్లు. సో వాళ్ళ పేరు కూడా చెప్తాను, మున్నంగి వెంకటేశ్వరరావు గారని, గుంటూరు. అవసరమైతే ఈసారి గుంటూరు వెళ్ళినప్పుడు ఒక వీడియో కూడా తీసి పెడతాను. పదిహేడు డిగ్రీలు తిరిగినప్పుడు ఇక్కడ ఉండాల్సిన వాయవ్యం, ఉత్తర వాయవ్యం ఇక్కడికి వచ్చిందనమాట. ఇక్కడ ఒక డోర్ ఉంది వాళ్ళ ఇంట్లో. సో ఆ డోర్ తీపించాను, తీపిచ్చి కూడా ఒక వీడియో కూడా పెట్టాను. వాస్తవానికి పశ్చిమ వాయవ్య ద్వారంలా కనపడే ఉత్తర వాయవ్య ద్వారం అని చెప్పి ఒక వీడియో పెట్టాను, అది చూడండి. అది ఎప్పుడు ఆ మార్పులు చేసేటప్పుడు చేసినాక వాడి వాళ్ళ ఫీడ్బ్యాక్ కూడా తీసుకోవడం జరిగింది. వాళ్ళు మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారు, మంచి రిజల్ట్స్ వచ్చినాయి. సో అట్లా ఈ బుక్ రాయడానికి కారణం అది. అలా వ్యక్తిగత అనుభవాలు.
సో ఎన్నో రెంట్ ఇల్లులు కానీ ఎన్నో ఇల్లులు మారేటప్పుడు వాటిలో ఉన్న ఎలా ఉన్నాము ఏంటనేది గమనించడం ద్వారా, ఇతరుల ఇల్లులు గమనించడం ద్వారా దీన్ని ఈ పుస్తకం రాయడం జరిగింది. నువ్వు ప్లాన్లు ఇవ్వాల్సిన అవసరం లేదు, పక్కిల్లు అబ్జర్వ్ చేసి కూడా వాస్తు పరిశోధన చేయొచ్చు, వాళ్ళు ఎలా ఉన్నారు, దాంట్లో కొన్ని మార్పులు. సో ఇది ఇదే ఒక ప్రత్యక్ష ఉదాహరణ డిగ్రీల వాస్తు ఉంటుందంటానికి. సో ఎన్ని డిగ్రీలు తిరిగినా మధ్యలో ద్వారం పెట్టాలన్నది ఏ గ్రంథంలో కూడా లేదు. అసలు గ్రంథాలు ఒకటే వాళ్ళు. సో కింద స్పాంజీ వేసుకొని దూకమన్నారు అనుకోండి పైన, సో స్పాంజీ లేనప్పుడు దూకొద్దు, సినిమా షూటింగ్ జరుగుతుంది, కింద అన్ని సెటప్ చేసుకొని ఒక డూ డూపులను ఎవరినో దూకిస్తారు, ఏది ఈ ఫైట్ సన్నివేశాలు జరిగేటప్పుడు. కింద వేయలేదు సార్ అన్నప్పుడు వేయకపోయినా దూకంటే ఎలా ఉంటుంది, అలా ఉంటుంది. ఇది ఎన్ని డిగ్రీలు తిరిగినా ఇల్లు కట్టాలన్నది అన్నీ మారిపోతాయి. సో ఆ డిగ్రీలు తిరిగినప్పుడు ఖాళీ ప్రదేశాలు ఎలా మారిపోయినాయి, సో ఖాళీ ప్రదేశాల మీద కూడా దాన్ని అబ్జర్వ్ చేసినప్పుడు అన్నిటికీ అన్వయించిన ఆ డిగ్రీల వాస్తు అప్పుడు సో కొన్ని సొల్యూషన్స్ దొరికినాయి. దాని ఆధారంగా ఈ బుక్ రాయడం జరిగింది. సో మీ ఇది దీన్ని ఫీల్డ్ మీద టెస్ట్ చేసుకోవచ్చు, దీంట్లో ఉన్న నిజాలా కాదా అన్నది. మీరు ఏ ఆధారంగా రాశారు ఇట్లాంటివి కాదు ప్రశ్నించుకోవడానికి. ఫస్ట్ ఇది నమ్మాలి మీరు బుక్కు. ఎందుకు అంటే దీనికి ఎక్స్టెన్షన్ ఈ బుక్కు. ఇది నమ్మలేదు, నేను ప్రాచీన వాస్తునే పాటిస్తాను, ప్రాచీన వాస్తునే నమ్ముతాను అంటే ఇది ఇది దీని గురించి మీరు మాట్లాడాల్సిన అవసరమే లేదు. విమర్శించాలి అంటే పాయింట్ బై పాయింట్. సో మీరు ఇట్లా చెప్పారు ఫలానా పేజీలో ఇది ఇలా పెట్టారు, అది అవునా కాదా, ఎందుకు? ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్పాను కదా, పశ్చిమ వాయు ద్వారంలా కనపడే ఉత్తర ద్వారం, దాని గురించి కూడా ఒక ఎగ్జాంపుల్ ఒక టాపిక్ పెట్టాను, బాహ్య ద్వారాలు అన్న చోట. సో ఇది ఇలా ఈశాన్యము మారిపోతుంది, మధ్యకు వస్తుంది ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ తిరిగితే. మన సౌలభ్యం కోసం వాస్తును మార్చుకోకూడదు, వాస్తు నియమాలకు అనుగుణంగా మనం మారుకో మనం మార్చుకోవాలి, మన పరిశోధన మారాలి. ఫస్ట్ ఏం చెప్పారు, ఫస్ట్ మధ్యలో దిక్సూచి పెట్టండి, ఇక్కడ ఉత్తరం కనపడితే అక్కడ ఒక ద్వారం, ఎక్కడ ఒక తూర్పు కనపడితే అక్కడ ఒక ద్వారం, అక్కడ పనమడితే అక్కడ ఒక ద్వారం, అదే డిగ్రీల వాస్తు ఫస్ట్ నేనే కనుక్కున్నా, రాసి పెట్టుకోండి రహస్యం అని చెప్పి అన్నారు. తర్వాత అది వదిలేసిర్రు. తర్వాత దేవతాస్థానాలు అన్నారు, ఇవి కూడా రహస్యాలు అన్నారు, అయ్యి వదిలేశారు. ఇంకా కొత్త కొత్త రహస్యాలు. ఇప్పుడు నక్క ఏం చేస్తుంది, పాతిపెట్టిన శవాన్ని తీసుకొస్తుందని చెప్పేవాళ్ళు గ్రామ ఊళ్ళలో అనుకునేవాళ్ళు. అట్లా పనికిరాని విషయాలు ఎవరైతే పక్కకేసిర్రు అవన్నీ తవ్వి తీసుకొని రావడం సమాజం మీద వదలటం. పోనీ వాళ్ళని పాటిస్తారా అంటే ఎన్ని పాటిస్తారో ఎన్ని పాటించరో తెలియదు. సో ఫస్ట్ ఎవరైనా నిజ మీలో నిజాయితీ ఉంటే ఫస్ట్ ఈ బుక్ తీసుకోండి. ఈ బుక్ తీసుకొని గ్రామంలోకి వెళ్ళి ఈ బుక్ని ఆధారంగా చేసుకొని దాన్ని గ్రామ ఇల్లు ఎలా ఉంది, మనుషులు ఎట్లా ఉన్నారని టెస్ట్ చేయండి. సో చాలా వరకు గ్రామాల్లో ఈ బుక్ పాపులర్ అవ్వడానికి కారణం అది. సో నాకొక్కడికే తెలియదు, మీరు అనుకుంటారు నేనేదో పెద్ద పండితునే కాదు. ఈ బుక్కులో చదివిన గ్రామాల్లో ప్రతి ఊర్లో ఒక పది మంది అన్న ఉంటారు ఈ బుక్ తెలిసిన వాళ్ళు. ఒకవేళ మీరు తెలియకపోతే మీరు అమాయకులు అన్నట్టు. సో అంత పాపులర్ అయింది ఈ బుక్. కానీ అట్లాంటి దాన్ని కూడా పెద్ద దాచిపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఒకసారి ఆలోచించండి. సో దీనికి ఎక్స్టెన్షన్ ఇది. వీధి పోట్లు వీధి పని చేయట్లేదు అంటారు కదా, వీధి పోట్లు చాలా డేంజర్గా ఎప్పుడు వీధి చూపు వీధి పోటుగా ఎప్పుడు మారుతుంది? స్థలం తిరిగి ఉన్నప్పుడు. ద్వారం కూడా అంతే, పశ్చిమ వాయువ్యం అనుకుంటే అది ఉత్తర వాయువ్యం అయింది, అదే రిజల్ట్ వస్తుంది. సో మీరు ఆలోచించండి. సో డిగ్రీల వాస్తు అన్నది ఉంది, లేదా డిగ్రీల వాస్తు లేదు, స్థలానికి దిక్కుకే కట్టుకోండి. ఒకటే గుండె పనిచేస్తున్నంతసేపు మీరు ట్రీట్మెంట్ చేయమని చెప్పారు. ఆ గుండె పనిచేయట్లేదు ఆగిపోయిందంటే అయినా ట్రీట్మెంట్ కంటిన్యూ చేయనంటే ఎట్లా ఉంటుంది ఒకసారి ఆలోచించండి. అంత ఇంపార్టెన్స్ ఇచ్చారు స్థలం దిక్కు కట్టుకోవడాన్ని. చాలా విషయాలు ఎత్తేసారు, మరి ఎందుకు ఇంకా? ఒకసారి ఆలోచించండి, పరిశీలించండి ఈ బుక్ని. ఓకే, సో ఈ వీడియో మీకు అందరికీ ఉపయోగకరంగా ఉంటుందని భావిస్తున్నాను. నమస్కారం.